వార్డు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్న పంతంగి దశరథ గౌడ్ గారితో ఉన్నాము. అన్న చెప్పండి అన్న, పోయినసారిగానే మేము దగ్గర గెలుపు దగ్గరకు వచ్చి కొంచెం మీరు ఓడిపోవడం జరిగింది. ఈసారి మన ఊహలు ఏ విధంగా ఉన్నాయి, మన వార్డు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
సరే, గతంలో ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థిగా పద్నాలుగో వార్డు పోటీ చేస్తున్నాను. ఇప్పుడు గతంలో కూడా ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి స్వల్ప తేడాతోని ఓడిపోవడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా నేను వార్డును అంటిపెట్టుకొని మమేకమై ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ నేను సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాను. వారి యొక్క పక్కన ఉంటూ అండదండలు ఉంటున్నా వారి మధ్యలో ఉన్న బిడ్డగా మరి మళ్ళీ ఒకసారి పోటీలోకి వచ్చినాను.
అన్న, మామూలుగా మన ఈ పద్నాలుగు వార్డు నుంచి ప్రజలకు ఇక్కడెక్కడ మెయిన్ సమస్యలు ఏమున్నాయి, ఏ ఏ సమస్యలు మనం తీరుస్తున్నాం?
పద్నాలుగో వార్డులో మిషన్ భగీరథ నీళ్లు అందడం అనేది జరగడం లేదు. అదేవిధంగా వరదకాల ప్రభావం ఒకటి ఉన్నది. వర్షాలు వచ్చినప్పుడు చుట్టూ ఇండ్ల చుట్టూ నీళ్లు చేరడం అది ఉంది, అదొక సమస్య ఉన్నది. దాన్ని సాల్వ్ చేయడానికి ఈరోజు మార్నింగ్ వాక్లో సర్వోత్తం బాబు వచ్చారు. పద్నాలుగో వార్డు దత్తత తీసుకొని ఆ వరదకాల సమస్యను మరియు అండర్ డ్రైనేజ్ వ్యవహారం కంప్లీట్ చేయించుడు, మిషన్ భగీరథ నీళ్లు ఇప్పియడం, ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ దగ్గరుండి అధిక నిధులు ఈ పద్నాలుగో వార్డుకు అందజేసే విధంగా చేస్తానని, వార్డు ప్రజల అభివృద్ధి కొరకు తోడ్పడతానని హామీ ఇచ్చిండు. అదేవిధంగా మేము కూడా అదేవిధంగా ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ వార్డు సమస్యల మీద పోరాటం చేసుకుంటూ మేము కౌన్సిలర్ గెలిచిన తర్వాత వారికి ఒక్క ఫోన్ కాల్తోని అందుబాటులో ఉంటామని మేము తెలియజేసుకుంటున్నాం.
అన్న, మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కానీ ఇప్పుడు ప్రజాపాలనలో అనేక రకాల సంక్షేమ పథకాలు వచ్చినాయి. అంటే ఎన్ని సంక్షేమ పథకాలు అనేది మన వార్డు ప్రజలకు ఇప్పటివరకు అందినాయి, ఇంకే ఏ సంక్షేమ పథకాలు ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నాయి?
మా సంక్షేమ పథకాలకు వస్తే రేషన్ కార్డులు అధికంగా అందినాయి మా వార్డుకు. ఇండ్ల ఇండ్ల విషయానికి వస్తే సరే మున్సిపాలిటీ పరంగా కొద్ది మొత్తంలో వచ్చినవి. ఆ కొద్ది మొత్తంలో కూడా మా వార్డుకు ఒక మూడు నాలుగు వచ్చినవి. మిగతా వారికి అందరికి కూడా అర్హులైన వారికి లిస్టు రూపంలో ఉన్నవి. రేపు ఫిబ్రవరి తర్వాత రెండో విడత ఇండ్ల ఇస్తుర్రి, దాంట్లో మేము ఫుల్ఫిల్ చేస్తామని మేము తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఉచిత కరెంటు, ఫ్రీ బస్సు, గ్యాస్ సిలిండరు అనేక సంక్షేమ పదాలతోని ముందుకు పోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆదరిస్తున్నారు. మేము రేపు సూర్యాపేట మున్సిపాలిటీలో అత్యధికంగా సీట్లు మున్సిపాలిటీ పరంగా గెలవబోతున్నామని మేము తెలియజేస్తున్నాం.
అన్న, ఇప్పటికే ఆల్రెడీ మన కాంగ్రెస్ గవర్నమెంట్ చైర్మన్ అభ్యర్థిగా మన మొరశెట్టి నివేదిత లక్ష్మణ్ గారిని నియమించడం జరిగింది. ఇప్పుడు ఎన్ని మెజ ఎన్ని ఓట్లు ఎన్ని ఓట్లు మెజారిటీ వస్తుందంటారు మనకి?
ఇంచుమించు కదా ముప్ ముప్పై ఐదు నుంచి నలభై వార్డులు అవలీలగా గెలుస్తున్నాయనేది సర్వేల ప్రకారం తెలియజే తెలుస్తుంది. ఖచ్చితంగా ఈసారి మేము మున్సిపాలిటీ చైర్మన్ మా కాంగ్రెస్ పార్టీ గెలుపొందుతుంది.
ఓకే అండి, thank you. చూస్తున్నాం మన ఏంటి.